Welcome to Hasini kitchen. ఈరోజు హాసిని కిచెన్లో వంకాయ చేస్తున్నాను. వంకాయ అంటే వంకాయతో ఎన్ని రకాలు చేసినా సరిపోవటం లేదు, కొత్త కొత్త వెరైటీస్ చేయాలని ఇంట్రెస్ట్గా ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇప్పుడు నేను చేసే రెసిపీ వచ్చేసి మునగాకు కరింపాకు పొడితో వంకాయ ఫ్రై చేస్తున్నాను. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పసుపు, కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం ఒకవేళ మీకు కావాలనుకుంటే కొంచెం కారం. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇక్కడ పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం దంచి పెట్టుకున్నాను. ఒకవేళ మీకు కారం ఎక్కువ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు, లేదంటే పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొంచెం టమాటా, కొత్తిమీర. తర్వాత ఇందులో కొంచెం నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉద్దిపప్పు, ఆవాలు, తర్వాత శనగపప్పు, కొంచెం జీలకర్ర. ఇది మన తాలింపు పెట్టుకోవడానికి. ఇప్పుడు ప్రాసెస్ తయారు స్టార్ట్. తగినంత ఉప్పు. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. బాండి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం ఇందులో తాలింపు తగ్గ పప్పు దినుసులు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. కొంచెం ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో వేసి కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకొని కొంచెం మెత్తబడేటట్టు కొంచెం వేపుకుంటే సరిపోతుంది. మళ్ళీ వంకాయతో పాటు ఇవి కూడా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వంకాయ కొంచెం మగ్గింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న మసాలా పొడి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి కొంచెం మంట చిన్నది పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు వంకాయ కూడా బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసుకొని ఉప్పు సరిపోయిందా లేదా, ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మునగాకు కరింపాకు పొడి కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ అయితే ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ పొడి కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల జుట్టుకి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మునగాకు కరింపాకు కాబట్టి బీపీ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇదంతా కలిసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఆ తర్వాత నిమ్మకాయ కూడా పిండుకోవాలి. అయిపోయింది. టేస్ట్ చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. వంకాయతో ఎన్ని రకాలు చేసుకున్నా చాలా బాగుంటుంది. అది కాకుండా కరివేపాకు మునగాకు పొడితో చేసుకున్నాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.